అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు డాక్టర్ Bairi Naresh. మాది హన్మకొండ జిల్లా, కమలాపూర్ మండలం. నేను ఒక సైకాలజిస్ట్ని.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు ఈ గంగులప్ప, చౌకీల వారిపల్లి, నిమ్మనపల్లి మండలం. నేను ప్రస్తుతం వ్యవసాయం చేస్తున్నాను.
జై భీమ్, జై కిసాన్. నా పేరు లక్ష్మణ్, రాయచోటి సిపిఆర్.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు మధుసూదన్, మదనపల్లి మండలం. నేను లైన్మ్యాన్గా పనిచేస్తున్నాను. భారత నాస్తిక సమాజ సభ్యుడిని. అది కూడా బైరి నరేష్ అన్న పరిచయం చేస్తేనే బయలు దాంట్లో పనిచేస్తున్నాను.
జై భీమ్. నా పేరు చిట్టిబాబు, రాయచోటి.
జై భీమ్. నా పేరు పల్లం తాతయ్య, అన్నమయ్య జిల్లా రాయచోటి. నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను.
జై భీమ్. నా పేరు ఎడేరాజు, హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి నుంచి.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు కొండారెడ్డి రామకృష్ణ, అన్నమయ్య జిల్లా రాయచోటి.
జై భీమ్. నా పేరు కన్నయ్య, నగరి మండలం, చిత్తూరు జిల్లా.
జై భీమ్. నా పేరు సత్యమూర్తి. నేను గతంలో పంచాయతీ సర్పంచ్గా, మండల ప్రెసిడెంట్గా, తర్వాత బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా, అంబేద్కర్ ధర్మపాలక సమితి జిల్లా ప్రధాన కార్యదర్శిగా, బహుజన హితకారిణి సభ జిల్లా అధ్యక్షుడిగా ఇలా చేస్తూ ఉన్నాను. నాస్తిక సమాజం గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం ఈరోజు రాత్రి 10 గంటలకు చూశాను ఇది వాట్సాప్లో. వెంటనే వస్తున్నానని చెప్పి మెసేజ్ పెట్టాను సార్, ఇక్కడ రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మంత్లో నేను బైరి నరేష్ గారిని మా ఊర్లో ఒక విగ్రహం పెట్టాను, అంబేద్కర్ విగ్రహాన్ని. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో దాదాపు నేను 12 విగ్రహాలు పెట్టాను. ఇప్పటికి ఇప్పుడు మా సొంత ఊరిలో పెడుతున్నాను. కాబట్టి దయచేసి అందరికీ, మీ అందరికీ మీ నెంబర్ నా దగ్గర ఉన్నాయి, తీసుకుంటున్నాను. నేను మీ అందరికీ మెసేజ్ పెడతాను. తప్పనిసరిగా అందరూ వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసేదానికి మీరు సహాయ సహకారాలు అందించాలని, చేయాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
ఏ ఊరు?
ఐరాల, ఐరాల, ఐరాల మండలం, చిత్తూరు జిల్లా.
జై భీమ్. నా పేరు సహదేవ. నేను ఎల్ఐసిలో రిటైర్ అయినాను. రిటైర్ అయిన తర్వాత ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లో 14 సంవత్సరాలు పనిచేసాను. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం బీఎస్పీలో జిల్లా కార్యదర్శిగా పనిచేస్తాను.
జై భీమ్, జై ఇన్సాన్, నమో బుద్ధాయ. నా పేరు ఆంజప్ప, చిత్తూరు జిల్లా, పుంగనూరు మండలం, భీమగానిపల్లి. నేను ఎక్స్ సర్పంచ్గా పనిచేసినాను. ప్రస్తుతానికి బుద్ధ సంఘంలో సంఘాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు కృష్ణప్ప, మాది రాంపల్లి, పుంగనూరు మండలం.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు మహానంది. ప్రస్తుతం మేము పుంగనూరు నివాసం ఉంటున్నాను. నేను అంబేద్కరిస్టుగా అంబేద్కర్ భావాల జాలంతో ముందుకు పోతూ సమాజాన్ని నా వంతు కృషిగా నేను కూడా చైతన్య పరచడానికి ముందుంటానని కోరుతున్నాను.
జై భీమ్. P Basha Khan, ZP high school చైర్పర్సన్గా 4 సంవత్సరాలుగా ఉన్నాను. ఇప్పుడు ముస్లిమ్స్ పెద్దగా కూడా ఉన్నాను. మాది చౌకీల వరకు.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు పివి లోకనాథం, చిత్తూరు జిల్లా. నిన్న యూట్యూబ్లో చూసిన సార్ గురించి నరేష్ గారిని కలాలని వచ్చింది. Thank you.
జై భీమ్, జై ఇన్సాన్. నేను కలిగిరి నుంచి వచ్చాను, అన్నమయ్య డిస్ట్రిక్ట్. జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు రోహిత్, నేను కలిగిరి నుంచి వచ్చాను, అన్నమయ్య డిస్ట్రిక్ట్.
జై భీమ్, జై ఇన్సాన్. నేను నాగరాజ్ నాయక్, నా పేరు. నేను చక్రాయపేట మండలం, కడప జిల్లా నుంచి వచ్చాను.
జై భీమ్. నా పేరు కోరుపర్తి అంజప్ప, మదనపల్లిలో.
జై భీమ్, జై భీమ్. నా పేరు వీరభద్రయ్య, వాయిల్పాడు.
జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు అచ్యుత్ రాజ్, హనుమకొండ జిల్లా, కమలాపూర్ మండలం, కడప.
జై భీమ్. నా పేరు వెంకటరమణ. నేను పెద్దపంజాణి మండలం, చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను. నేను టీచర్గా పనిచేస్తున్నా. అదేవిధంగా జన విజ్ఞాన వేదికలో కూడా పనిచేస్తున్నా. Thank you.
జై భీమ్, జై హింద్ సార్. నా పేరు పోతయ్య, టీచర్గా వర్క్ చేస్తున్నాను, పీలేరు మండలం, అన్నమయ్య డిస్ట్రిక్ట్.
జై భీమ్. నా పేరు తులసిరామ్, టీచర్. నేను ఇదివరకు జన విజ్ఞాన వేదికలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మూఢనమ్మకాల సంఘంలో పనిచేయడానికి ఆసక్తితో వచ్చాను.
జై భీమ్, జై ఇన్సాన్. మాది అన్నమయ్య డిస్టిక్, కలికిరి మండలం. ప్రస్తుతం ఖాళీ, ముందు వాలంటీర్గా పనిచేశాను. సుమతి నా పేరు.
అందరికీ జై భీమ్. నా పేరు జ్ఞానోదయ్, నేను 7th class చదువుతున్నాను. మాది హన్మకొండ జిల్లా, కమలాపూర్ మండల్, కడప విలేజ్.
నా పేరు సుజాత. నేను కమలాపూర్ మోడల్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను, హన్మకొండ డిస్ట్రిక్ట్.
జై భీమ్, జై ఇన్సాన్.
నా పేరు జి అశోక్ కుమార్. మాది అన్నమయ్య జిల్లా, కలకడ మండలం, కోన విలేజ్. వృత్తిరీత్యా నేను మదనపల్లిలో ఉంటాను. పిఎన్ఆర్ కాలనీ, కొండమాదిపురం పంచాయతీ.
నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. వర్ధిల్లాలి ఎంఎన్ఎస్. జై భీమ్, జై ఇన్సాన్.